హాయ్ అండి, welcome back to our channel Suma vlog 8587 అండి. ఈ వీడియో ఏంటంటే శ్రీరామనవమి రోజు తీసిన వీడియో. ఇక మా స్థానాలు అయితే అయిపోయాయండి. దేవుడికి చక్కగా పూలు అయితే అలంకరించాను. మా సార్తో పూజ చేయించాలని ఉంది ఈరోజు. సో అందుకని చెప్పేసి నేనైతే ఇంకా దేవుడికి అయితే పూలు అయి పెట్టేసి చక్కగా ఇంకా నేను కూడా రెడీ అవుదామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా మధ్యాహ్నం శ్రీరాముల వారి గుడికి అయితే వెళ్దాము అనుకుంటున్నాము. అక్కడే అన్నదానం కూడా చేస్తున్నారంట. సో ఇంట్లో చేసిన నేను చేసిన పానకం అండి, దేవుడికి నైవేద్యంగా అయితే పెడుతున్నాను. ఇక ఫైనల్గా అయితే నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకా మా సార్ అయితే స్నానం చేసి వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి పూజ అయితే చేస్తాము. ఇంట్లో ఆడవాళ్ళు చేసే కంటే మగవాళ్ళు చేయడం చాలా మంచిదంటండి. అందుకని చూస్తూనే ఉండండి. అంతకుముందు మా ఛానల్ లైక్ చేస్తుండండి. ఇంకా మా సార్ వచ్చారు, సో పూజ చేద్దాం రండి. ఇక పూజ అయిపోయిన తర్వాత పానకం అయితే మా ఇంటి పక్కన వాళ్ళందరికీ ఇచ్చేసాము. ఇక నెక్స్ట్ టిఫిన్ దోశ అయితే ఉందండి. ఇంకా నేను దోశ పోసేసాను వాళ్ళకి. ఇంకా వీళ్ళైతే దోశ తినేసిన తర్వాత ఇంక నేను కూడా పోసేసుకొని చక్కగా తిన్నాము. ఇక బయలుదేరదాము అనుకునే టైంకి అక్కడ ఇంకా ఏం స్టార్ట్ అవ్వలేదని చెప్పారు మా సారు. దోశల్లోకి అయితే అవిసె గింజల పొడి దంచామండి. పిల్లలకి నడుము అయితే బాగా ఉంటుందంట.
కారం వేసానా? కొబ్బరి కారం తీయగా ఉంటుంది.
మా అల్లుడు కూడా వచ్చాడు. మా అల్లుడికి ఒక దోశ వేసాను.
వద్దు.
చక్కగా తింటున్నారు అందరూ. ఇక వెళ్ళి తిన్న తర్వాత మా సార్ అయితే నేను వెళ్ళి చూసి ఫోన్ చేస్తాను అన్నారు.
ఇప్పుడైతే 12:30 అయింది. ఇక భోజనానికి అయితే వెళ్తున్నాం.
వాళ్ళ గోత్రం వాళ్ళ నాకు ఆ తాతగారు ముత్తాతగారి పేరు శ్రీ లక్ష్మీనారాయణ అంటే గౌతమ సగోత్రం అమ్మవారు.
ఆ టెంట్ల కింద బండ్లు తీయాలమ్మా, భోజనాలు ప్రారంభిస్తున్నారు.
కళ్యాణం అయితే అయిపోయిందండి. అక్కడ భోజనాలు అయితే స్టార్ట్ అయ్యాయి. భోజనాలు కూడా చేసేద్దాం పదండి.
ఎవరైనా భరించేవాళ్ళు ఉంటే స్వామి.
ఇక్కడ అందరు భోజనాలకు అయితే వెళ్ళారండి. ఇంకా ప్రశాంతంగా ఉంది టెంపుల్ అయితే. ఇక ఇక్కడైతే వడపప్పు పానకం అయితే పంచుతున్నారు. పానకం కూడా అయిపోయింది, వడపప్పు అయితే మిగిలిపోయింది. సో మేము వడపప్పు అయితే తెచ్చుకోలేదు, పానకం అయితే తెచ్చుకున్నాను. ఇందులో ఏంటంటే మా అక్క వాళ్ళు కూడా ఇక్కడే ఉండడం వల్ల మా అక్కయ్య కూడా వచ్చింది. మా పిన్ని అయితే ఇంటి దగ్గరే ఉన్నారు. ఇక మేమైతే నిదానంగా భోజనం చేసుకొని స్టార్ట్ అయిపోయాము. దారిలో వస్తుండగా శ్రీరాముల రాముల వారి ఫోటో అయితే పెట్టి పానకం అయితే పంచుతున్నారండి. ఇక ఇంటికి వచ్చిన తర్వాత రిలాక్స్గా కూర్చున్నాము. ఎక్కడికైనా బయటకు వెళ్తే చాలా టైర్డ్ అయిపోతామండి. ఇంకా ఈవినింగ్ టైంలో మా పాప అయితే శారీ కట్టి ఇట్లా కొన్ని ఫోటోలు అయితే తీసుకుంటుంది, మా అక్క అయితే తీస్తుంది.
ఇంకా శ్రీరామనవమి అయితే అయిపోయిందండి. ఇంకా రేపటి నుంచి మళ్ళీ స్కూల్ అయితే స్టార్ట్ అవుతాయి. మళ్ళీ స్కూల్కి వెళ్ళాలంటే బోరింగ్. పిల్లలు చూడండి ఒకసారి మంటేస్తున్నారు, ఎలా వేస్తున్నారు. పిల్లలకి అస్సలు భయం లేదు. స్కూల్ ఉంటేనే బెటరు. స్కూల్ లేకపోతే ఇట్లాంటి పిచ్చి పనులన్నీ చేసేది, కాలు చేతులు కాల్చుకుంటూ ఉంటారు.
ఇక్కడ మా దర్శిత్ అయితే వీడియో కాల్ అయితే చేశాడండి. ఎందుకు చేశాడు ఏంటి అంటే, మా ఇంటికి మా తమ్ముడు వాళ్ళ అబ్బాయి అయితే వచ్చాడు. వాడు వచ్చాడని చెప్పేసి వీడు ఏడుస్తున్నాడు, వాడు వద్దు అని చెప్పేసి, మాకు నువ్వేం అవసరం లేదు, మాకు గణేషే కావాలి అని అంటే ఏడుస్తున్నాడు. మా సారు చెప్పినా మా సారు కూడా అదే అన్నారు, వాళ్ళ అమ్మమ్మకు చెప్పినా అదే అనింది. సో మా దర్శిత్ని కాసేపు ఉడికించి ఏడిపించి ఫోన్ అయితే పెట్టేసాము. చూడండి మా దర్శిత్ గారి మాటలతోటి.
బావు బావు బాగున్నావా? అరే ముద్దపప్పుగా వాడి కడుపు నొప్పి వస్తుందంట ముద్దపప్పుగా.
అదే ఉన్నాయిలే, నువ్వు ముందు ఆపు.
నవ్వి అన్న.
చూస్తారు కదండి. ఇక వీలైతే ఫోటోలకు ఫోజులు ఇచ్చుకుంటూ ఫోటోలు అయితే తీసుకుంటున్నారు. ఇక నెక్స్ట్ వీడియోతోటి మళ్ళీ కలుద్దామండి. అంతవరకు మా ఛానల్ చూస్తూనే ఉండండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఓయ్.